శ్రోతలందరికీ నమస్కారం. నాన్న, మా స్నేహితుల వాళ్ళ తల్లిదండ్రులు బదిరి కేదార్నాథ్ యాత్రలకు వెళ్తున్నారు. మీరు కూడా వెళ్ళి రండి. డబ్బుల గురించి ఆలోచించకండి. మరీ వయసు మీద పడిన తర్వాత వెళ్ళలేరు తండ్రితో చెప్పాడు రంగనాథం పెద్దబ్బాయి వినోద్. అవును నాన్న, మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఇప్పుడు అక్కడే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక యాత్ర చేస్తూనే ఉంటారు. ఈ వయసులో పుణ్యం సంపాదించుకోవాలి కానీ మీకు ఎంతసేపు ఇంటి పట్టునే ఉంటారు. హాయిగా వెళ్ళిరండి, మీకేవి బాదరబందీ లేదు ముక్కుసూటిగా మాట్లాడే రంగనాథం రెండో కొడుకు వినీత్ అన్నాడు. అవును బాబు, మీరు చెప్పింది నిజమే. మీ అమ్మ పోయినప్పటి నుండి నాకు లోకమే శూన్యం అయిపోయింది. అందుకే ఇలాంటి ఆలోచనలు లేకుండా ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకూడదని నాలో నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను తీర్థయాత్రలకు వెళ్తాను బాబు సంతోషంతో అన్నాడు. మామయ్య, ఇదిగోండి మీ బట్టలన్నీ సర్దాను. మీకు మందులు పెట్టాను. ఇందులో తినడానికి కారపూస, అటుకుల చుడవ పెట్టాను. సమయానికి మందులు వేసుకోండి. ఆరోగ్యం జాగ్రత్త మామయ్య సర్దిన బ్యాగులు చూపెడుతూ చెప్పింది పెద్ద కోడలు సుమ. మామయ్య, ఈ బ్యాగులో డబ్బులు పెట్టాను. ఇది ఎప్పుడు మీ చేతిలోనే ఉంచుకోండి. మీకు చేతి ఖర్చులకు అవసరమైన చిల్లర డబ్బులు ఇదిగో ఈ చిన్న బ్యాగులో ఉన్నాయి. జాగ్రత్తగా వెళ్ళిరండి మావయ్య. ఫోన్ చేస్తుండండి. ఆరోగ్యం జాగ్రత్త మామ కాళ్లకు నమస్కారం చేస్తూ చెప్పింది చిన్న కోడలు స్వప్న. అమ్మా, మీరు ఇంత ఆప్యాయత చూపిస్తున్నారు కనుకనే నాకు ఇన్నాళ్ళుగా ఇలాంటి ఆలోచన రాలేదు. మీ అత్తయ్య ఉంటే ఇద్దరం కలిసే వెళ్ళేవాళ్ళమేమో. మీరు పిల్లలు జాగ్రత్త. చిన్నపిల్లలు పాపం, వాళ్ళను కొట్టకుండా ప్రేమగా చూసుకోండి. పెద్దోడా చిన్నోడా వస్తాను. మనవళ్లను మనవరాలిని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతూ బయలుదేరాడు రంగనాథం. మనసులో ఏదో భయం, మళ్ళీ తిరిగి వస్తానో లేదో. ఎంత అదృష్టం ఉంటే గాని ఇలాంటి యాత్ర చేసే భాగ్యం దొరుకుతుంది. నా కొడుకులు కోడళ్ళు మంచివాళ్ళు. నా భార్యకే అదృష్టం లేదు ఇవన్నీ అనుభవించటానికి. ఏదో కొంపలంటుకుపోయినట్టు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వెళ్ళిపోయింది. వాళ్లకు తల్లి తండ్రి అన్నీ నేనే పెంచాను. అందుకే వాళ్ళకి తండ్రి అంటే అంత పిచ్చి ప్రేమ. నా పిల్లలను కష్టపెట్టడం ఇష్టం లేకనే నేను ఏదీ అడగలేకపోయాను. ఆలోచన సరళి నుండి బయటకు వచ్చాడు. రైల్లో అందరూ కూర్చొని మాట్లాడుతుంటే ఒకరినొకరు పరిచయాలు చేసుకున్నారు. అనుకున్నట్టుగానే సరదాగా జరిగింది. చార్ధామ్ యాత్రలో ఎక్కువ ఇబ్బంది కలగలేదు. అందరూ సరదాగా ఒకే కుటుంబంలాగా కలిసి మెలిసి పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. అప్పుడు జరిగింది అనుకోని సంఘటన. జీవితంలో చివరి మలుపులో ఉన్న రంగనాథంకు అనుకోని అతిథిలా ప్రవేశించింది కాత్యాయని. ఆమె కూడా వీళ్లతో పాటుగా యాత్రకు వచ్చింది. అందరితో కలుపుగోలుగా ఉంటూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చాలా సరదాగా ఉండేది. ఆమెకు భర్త లేడు, ఒంటరిది. నా అనేవాళ్ళు లేరు. ఆస్తిపాస్తులకు కొదవలేదు. రంగనాథంను ప్రత్యేకంగా చూసేది. ఇద్దరూ ఒకరికి ఒకరు మనసు విప్పి తమ జీవితంలో జరిగినవి మాట్లాడుకున్నారు. ఒకరంటే ఒకరికి ఆప్యాయత, అభిమానం కుదిరాయి. ఇద్దరి జీవితంలో ఆనందం పొందింది చాలా తక్కువ. యాత్ర ముగింపులో ఇద్దరికీ విడిపోవాల్సిన సమయం వచ్చింది. కాత్యాయని, ఇంత తొందరగా మనం విడిపోతుంటే ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది. నీకేమీ అనిపించటం లేదా? పరిచయమైన మొదట్లో కాత్యాయని గారు అని పిలిచే రంగనాథం ఇప్పుడు కాత్యాయని అని పిలిచే చనువు ఏర్పడింది. ఏమండి, నాకు అలాగే ఉంది. ఇన్నాళ్ళు ఎలా ఒంటరిగా గడిపానో కానీ మీ పరిచయం తర్వాత నా మనసు అందుకు ఒప్పుకోవటం లేదు. మీకేం, మీరు మీ ఇంటికి వెళ్ళాక మీ వాళ్ళ అందరితో కలిసి నన్ను మర్చిపోయి హాయిగా ఉంటారేమో కానీ నేను ఎక్కడున్నా ఒంటరిని. నా తోడు ఎవరు? బాధతో గొంతు బయటకు రావటం లేదు. కళ్ళల్లో ఎంత దాచుకున్నా దాగని కన్నీళ్లు ఆమె మనసు ఎంతగా బాధ అనుభవిస్తుందో చెబుతుంది. చచ్చా, ఏమిటిది కాత్యాయని, చిన్నపిల్లలా? చూడు, అందరూ మన వైపే చూస్తున్నారు. మన ప్రయాణం రైలు పెట్టెలాంటిది. రైలు ఎక్కాము, కలిసి మెలిసి ఉన్నాము, సంతోషం, కష్టం, సుఖం అన్నీ అనుభవించాం. అయిపోయింది. తిరిగి ఎవరి గమ్యం వాళ్ళు చేరవలసిన సమయం వచ్చింది. స్టేజీ రాగానే దిగిపోవాలి, తప్పదు కదా. అంతేనంటారా? మీకు ఇలా విడిపోతున్నందుకు బాధ లేదా? ఇంకా కొన్ని రోజులు మనం ఇలాగే కలిసి ఉండాలని ఉంది. ఏమంటారు? దానిదేముంది కాత్యాయని, నువ్వు నాతో పాటు మా ఇంటికి వచ్చి నెల రోజుల పాటు మాతో ఉందువు గాని. మా కోడళ్ళు నిన్ను ఎంత బాగా చూసుకుంటారనుకున్నావు? ఏమండి, ఎంతసేపు మీ ధోరణిలో మీరు మాట్లాడుతున్నారు. ఒక ఆడదాని మనసు అర్థం చేసుకోలేరా మీరు? నేను జీవితంలో అన్నీ పోగొట్టుకుని ఈ వయసులో ఒంటరిగా బతుకుతున్నాను. తెరిచిన పుస్తకంలా నా మనసు మీ ముందుంచినా మీరు కళ్ళు మూసుకొని చూస్తున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే చెప్పడం ఆపింది. ఆపేశావేం చెప్పు. మన జీవితాల్లో ఆనందం అనుభవించే రోజులు పోయాయి. ఇప్పుడంతా రోజులు ఎలా గడుస్తాయని ఆలోచించడమే. ఆరోగ్యంగా ఉన్నాము, నడిచిపోతుంది.
రేపు రేపు ఒక తోడు లేకుండా ఎలా గడపగలను అనే సమస్య అప్పుడప్పుడు వేధిస్తుంది. చూడండి, మీకు నిండా యాభై సంవత్సరాలు కూడా లేవు. చనిపోయిన మీ భార్య కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒంటరిగా మిగిలిపోయారు. నేను ఒకరి చేతిలో మోసపోయి నా బ్రతుకును అడవిగాచిన వెన్నెల చేసుకున్నాను. మీరు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మనిద్దరం కలిసి రైలు ప్రయాణము చివరి వరకు ఎందుకు చేయకూడదు? ఇద్దరి గమ్యం ఒకటే ఎందుకు కాకూడదు? కాత్యాయని, నువ్వు అంటున్నది ఈ వయసులో మనం కలిసి ఉండడమా? అంటే నాకు అర్థం కావడం లేదు. ఏం, నన్ను మీ భార్యగా స్వీకరించలేరా? నేను మీకు భార్యగా తగనా? మీ మనసు అర్థం చేసుకున్నాను. మీ మంచితనం చూశాక నా జీవితం మీ నీడలో సాఫీగా సాగిపోతుందని అనుకుంటున్నాను. మీకేమైనా అభ్యంతరమా? నువ్వంటున్నది నిజమా? నువ్వు మనస్ఫూర్తిగా ఆలోచించి అంటున్నావా కాత్యాయని? నిన్ను వద్దని నేను అనగలనా? నీ మంచితనము చూశాక నేను కాదని ఎలా అనగలననుకున్నావు? ఆప్యాయత అనురాగం కరువైన నాకు నువ్వు సేద తీరుస్తుంటే నాకు అభ్యంతరమా? ఎడారి పువ్వుల్లా మిగిలిన మనము మన జీవితాలను చిగురింప చేసుకుందామంటే నా అంత అదృష్టవంతుడు ఎవరు ఉంటారు? కాకపోతే ఒక్కసారి పిల్లలతో మాట్లాడి. ఏమండి, ఒకవేళ మీ పిల్లలు ఈ వయసులో ఇదేం పని అన్నారనుకోండి, అప్పుడు మీ మనసు చంపుకుంటారా? కానీ ఇన్నాళ్ళుగా వాళ్ళ కోసం నేను బతికాను. ఇప్పుడు వాళ్ళను కాదని నా దారి నేను చూసుకుంటే వాళ్ళు నన్ను ఏమనుకుంటారో. నేను ఒక మాట చెబుతాను, మనం ఇక్కడే గుడిలో దండలు మార్చుకొని ఇంటికి వెళ్దాము. మనను చూసిన మీ అబ్బాయిలు ఒక్క నిమిషం కంగారు పడతారు. కాకపోతే ఆలోచిస్తారు కదా, ఇన్నాళ్ళు నాన్న మా కోసం అన్నీ వదులుకున్నారు, ఇప్పుడన్నా మంచి పని చేశారని సంతోషిస్తారు. ఒకవేళ మీరు వెళ్ళి పెళ్లి చేసుకుంటాం అంటే మాత్రం ఖచ్చితంగా వద్దంటారు. కావాలంటే మీరే చూడండి. నువ్వు చెప్పింది నిజమే కాత్యాయని, కాదనను. కానీ జరిగిపోయిన దానికంటే జరగవలసిన దాని గురించే ఎక్కువ ఆలోచిస్తారు. సరే, నువ్వు అన్నట్టుగా ఇక్కడే దేవాలయానికి వెళ్ళి దండలు మార్చుకుందాం. మనకు ఎలాగో ఈ రోజంతా సమయం ఉంది కాబట్టి పద. ఏమండి, నా జీవితంలో మళ్ళీ వసంతం వస్తుందనుకోలేదు. ఎన్నో ఒడిదుడుకులతో తాడులేని బొంగరంలా తిరిగిన నన్ను కడదాకా కలిసి ఉండేలా దీవించమని ఆ కనిపించని దేవుడిని, ఈ కనిపించి కనికరించిన దేవుడిని వేడుకుంటున్నాను. పరవశంతో రంగనాథం కాళ్లకు దండం పెడుతూ అంది. కాత్యాయని, నీకే కాదు, నా భార్య పోయినప్పటి నుండి నా జీవిత రాగాలు పలికించే రాగవీణ తంత్రి తెగి మూగపోయింది. మళ్ళీ ఆ దైవ సంకల్పంతో మనం ఒకటయ్యాము. నాకు ఇంకా ఆనందం అనుభవించే యోగం ఉన్నట్టుంది.
నువ్వు నాకు ఒక మాటిస్తావా? ఎవరు ఏమన్నా ఎలాంటి కష్టం వచ్చినా నాతో కడదాకా కలిసి ఉంటానని మాట ఇవ్వు. ఎందుకంటే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే భరించుకునే శక్తి ఇక నాకు లేదు. ఆమె చేతిని ఆప్యాయంగా తన చేతిలోకి తీసుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఎంత మాట అన్నారు? మిమ్మల్ని విడిచి వెళ్ళటం అంటూ జరిగితే నా శ్వాస ఆగినప్పుడే. ఈ వయసులో మనం ఒకటైంది సంసార జీవితం కోసం కాదని, ఒంటరైపోయిన పక్షులు సేద తీర్చుకునే బంధం కోసం. ఒకరినొకరు ఓదార్చుకొని స్వాంతన పొందడం, ఆత్మీయతను పంచుకోవడం ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయండి? ఒక బంధమనే చట్రంలో బందీ అయితే తప్ప. అది మీ పరిష్వంగంలో నేను ఉన్నంతకాలం మనను ఎవరూ విడదీయరు. అతను రెండు చేతులను తన చెంపలకు ఆనించుకుంటూ తన్మయత్వంతో అన్నది. తండ్రి ఫోన్ కోసం ఎదురు చూస్తున్న కొడుకులు కోడళ్లకు ఆటో దిగుతున్న తండ్రితో పాటు కొత్త వ్యక్తి దిగటం చూసి ఆశ్చర్యపోయారు. అదేంటి నాన్న, ఫోన్ చేస్తే మేము వచ్చేవాళ్ళం కదా. మీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాము. మేము ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్, ఫోన్ పని చేయటం లేదని వస్తుంది. బహుశా ఛార్జింగ్ లేదేమోనని అనుకున్నాము. బాబు, ముందు ఇంట్లోకి పదండి, చెబుతాను. రా కాత్యాయని. తన బ్యాగులు కొడుకులు పట్టుకుంటే ఆమె బ్యాగు తను పట్టుకొని ఆమెకు చెయ్యందించాడు రంగనాథం. అయోమయంగా చూస్తున్న కోడళ్లకు కొడుకులకు జరిగిన విషయం చెప్పి, బాబు, నేను చేసిన పని మీకు నచ్చితే కలిసుందాము, లేదు మా వల్ల మీకు తలవంపులు అవుతుందంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాం. మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, నేను బాధపడను అన్నాడు రంగనాథం. నాన్న, మీరు మమ్మల్ని అర్థం చేసుకుంది ఇంతేనా? మా కోసం మీ జీవితాన్ని దారపోశారు. అలాంటి మిమ్మల్ని మేము తప్పు పట్టడమా? లేదు నాన్న, మాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు పిల్లలు. అవును మావయ్య, ఈ వయసులో మీకు ఒక తోడుంటే ఎంత బాగుండేదని నేను స్వప్న చాలాసార్లు అనుకున్నాం. కానీ మీతో చెప్పే ధైర్యం లేకపోయాము. మాకు ఇంట్లో పెద్ద దిక్కు లేదని చాలాసార్లు బాధపడ్డాము. ఇప్పుడు ఇక మాకు ఆ భయం లేదు. అత్తయ్య, ఇక నుండి మమ్మల్ని కోడళ్ళుగా కాదు, మీ కూతుళ్ళలాగా చూసుకోండి. మా అందరి బాధ్యత మీదే. ఇద్దరూ చెరోవైపు వచ్చి కాత్యాయనిని పట్టుకున్నారు. నిజంగా నాకు ఈ జన్మలో ఇంతటి అదృష్టం వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఇంతటి బాధ్యతను నా మీద పెట్టిన మిమ్మల్ని నిజంగా నా బిడ్డలుగానే చూసుకుంటాను.
ఆనందంతో స్వప్నను సుమను దగ్గరకు తీసుకుంటూ భర్త వైపు చూసింది. కొడుకులను హృదయానికి హత్తుకుంటూ భార్య కాత్యాయనిని ప్రేమగా చూశాడు రంగనాథం. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.